N కన్వెన్షన్ హాల్ కూల్చివేతపై వైరల్ అవుతోంది ఎన్టీఆర్ అలాగే nagarjuna phone call. Junior N T R నాగార్జునకి call చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని హైడ్రా అధికారులు కూల్చివేతపై వివరాలు అడిగి తెలుసుకున్నారట. అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఇలా ఎందుకు చేశారో అసలు అర్థం కావడం లేదని, హైడ్రా ఇంత హల్చల్ చేయడానికి వేరే ఏదైనా రీజన్ ఉందా అంటూ నాగార్జునతో మాట్లాడారట. సో N కన్వెన్షన్ సెంటర్ గురించి అసలు ఏమాత్రం ముందుగా నోటీసులు కూడా ఇవ్వలేదని, మరి అలా అధికారులు స్టే ఇచ్చినా సరే ఇలా చేయడానికి కారణం ఏంటో అసలు తెలియదంటూ నాగార్జున మన ఎన్టీఆర్కి చెప్పారట. సో N కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై తాజాగా ఎన్టీఆర్ నాగార్జున మధ్య ఈ సంభాషణ చూసి అందరూ ఎంతగానో షాక్ అయ్యారు. నిజంగా ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదని అయితే తెలుస్తోంది. ఇందులో ఏ మార్పు ఉంది, ఎలాంటిది అనేది తెలియాలి. ఎన్ కన్వెన్షన్ సెంటర్ని పూర్తిగా కూలదోసేశారు. అయితే ఇప్పుడు దానికి ఖర్చు దాదాపు ఐదు వందల కోట్లు, దాదాపు మూడు నుంచి నాలుగు సంవత్సరాల ఏళ్లు పట్టింది. ఎంతోమంది అందులో ఉపాధిని కోల్పోయారు. ఇలా చాలానే ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ నాగార్జున ఎన్టీఆర్తో చెప్పారట. ఎన్టీఆర్తో పాటు అలాగే నాగార్జున మాట్లాడిన ఈ కాన్వర్సేషన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతో మాట్లా ఎంతో వైరల్ అవుతోంది. నాగార్జునని మరి మన బాబాయ్ అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు పలకరిస్తూ ఉంటాడు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. సో ఈ విషయంపై రేవంత్తోనూ చంద్రబాబు నాయుడు గారితోనూ మాట్లాడి అసలు విషయం తెలుసుకుంటానని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఎన్ కన్వెన్షన్ సెంటరే కాకుండా త్వరలోనే ఓవైసీ మల్లారెడ్డికి సంబంధించిన విద్యా సంస్థలపై హైడ్రా కన్ను వేయబోతోందని తెలుస్తోంది. హైడ్రా అధికారులకి ఈ విషయం తెలిసి అందరూ షాక్ అవుతున్నారు.